తెలిసింది.
అవును సార్.
ఈరోజు ఆ అమ్మాయి తెలుసుకోగలగాలి, అమ్మాయి తెలుసుకోగలగాలి.
హ్మ్.
ఆ అమ్మాయి ఏం సాధించింది? ఈరోజు కన్నీళ్ళు మిగిలే తప్ప ఏం సాధించింది? 7 కుటుంబాల్లో కన్నీళ్ళు మిగిల్చింది.
అవును.
సాధించాను అనుకుంటే తండ్రి పోయాడు, సాధించాను అనుకుంటే భర్త పోయాడు, సాధించాను అనుకుంటే కొడుక్కి తండ్రి లేకుండా పోయాడు, సాధించాను అనుకుంటే తల్లి బాధ, సాధించాను అనుకుంటే బాబాయ్ వాళ్ళు ఇంట్లో కుటుంబాలన్నీ మనం వెలవేసాయి.
హ్మ్. హ్మ్.
అంటే కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోయింది.
హ్మ్.
దీనివల్ల మనం ఒక గంట ఆలోచించుండే, మీ నాన్నగారిని మీరు ఒప్పించుంటే, అంటే ఎంత ప్రేమగా నిన్ను పెంచుంటారో, ఎంత ప్రేమ నిన్ను చూపించుంటారో, 22 సంవత్సరాలు నిన్ను పెంచిన ప్రేమ ఒక్క సంవత్సరం నీ ప్రేమతో నీ తండ్రి ద్వేషం అయిపోయాడా?
అవునండి.
నీ తండ్రి దొంగ అయిపోయాడా? నీ తండ్రి తల్లికి చెప్పలేకపోయావా?
హ్మ్.
22 సంవత్సరాలు గారాబంగా పెంచబట్టే కదా నువ్వు ఎవరినో ఒక లవ్ చేసుకోగలిగావు.
అవును.
అందుకని ప్రతి ఆడపిల్ల ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ప్రతి మగపిల్లడు లవ్ తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు, ఒప్పించాల.
ఒప్పించి చేసుకోవాలి.
ఒప్పించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
హ్మ్.
అవతలవాసి అబ్బాయి ఎలాంటి వాడు, ఓపిక పట్టండి. అబ్బాయి నిజంగా కరెక్ట్గా నేను లవ్ చేస్తున్నానంటే ఓపిక పడతాడు, తొందరపాటు పడ్డు.
హ్మ్.
నీ ఆస్తి కోసం చూస్తున్నాడా అబ్బాయి, నీ ప్రేమ కోసం చూస్తున్నాడా?
అవును.
నీ అమ్మాయి కూడా నీ ఆస్తి కోసం చూస్తుందా, నీ ఆ ప్రేమ కోసం చూస్తుందా? ఓపికతో రెండు కుటుంబాలు ఒప్పించి చెయ్యాలి. ప్రేమ అనేది నేను తప్పని చెప్పట్లే, ప్రేమించడం తప్పని చెప్పట్లే, కానీ రెండు కుటుంబాలను ఒప్పించి చెయ్యాలని మాట నేను చెప్తున్నా.
హ్మ్. కరెక్ట్. అవును.
అది ఒప్పించుకోకపోతే ఇలాంటి అనార్థాలు జరుగుతాయి. ఈ అనార్థాల్లో మనం నష్టపోయేదే కానీ లాభం ఉండదు.
హ్మ్.
ఇవాళ కాకపోయినా రేపైనా నీ కూతురు కాకపోదు.
అవును.
మీరు చనిపోయారు, మీ కూతురు మీ ఇంటికాడికి వచ్చింది.
హ్మ్.
ఆయన చనిపోయాడు, ఆమె అనవసరంగా వాళ్ళ కుటుంబాన్ని బాధ పెట్టారు.
అవును.
మీకు ఏ కుటుంబాలు సక్కంగా ఉన్నాయి, సంతోషంగా ఉన్నాయి పాపం?
ఏది సరిగ్గా.
ఇది ఒక్కసారి ప్రతి ఒక్క ఆడపిల్ల తండ్రి ఆలోచించాలి.